ంది నీకు బిల్లియం ఇయ్యం ఏమి ఇయ్యం అటు పోతే అని చెప్పిండ్రు అయినా సరే ఎదిరించి ఇవ్వాల నేను ఈ సభకు మీ దగ్గరకు వచ్చినా అని వారి యొక్క పోరాట పటిమను చూపించినందుకు తమ్ముళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా అట్లనే ఇంకా చాలా మంది మాట్లాడుకుంటా అన్నారు అక్క ఫోన్లు వేసి బెదిరిస్తున్నారని చెప్పి అన్న జుబేర్ అన్న ధైర్యం ఉండు ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ల రాస్తాం ఇడిచిపెట్టేదైతే ఉండదు అందులో ఏమీ ఆలోచించద్దు కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు నేను కొంచెం రౌడీ రౌడీటైపోయా ఎట్టి పరిస్థితులా ఇచ్చిపెట్టు ఉండదు ఇక్కడికి బాన్స్ వాడాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ గీడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు పింక్ బుక్ బరాబర్ పెడతాం అందులో పేర్లు రాస్తాం అది అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు ఎవరిని కూడా వదిలిపెట్టం ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు ప్రజలకు మంచి